హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ. చాలా రుచిగా ఉంటుందండి. తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత సూపర్గా ఉంటుంది. దీన్ని మీరు మిస్ కాకండి, మీరు ట్రై చేయండి. చాలా సూపర్ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నచ్చుతుంది, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే ఎలా చేసుకోవాలి ఏందన్నది అర్థమవుతుంది. చేసుకున్న సుధా చాలా ఈజీ కాబట్టి కంపల్సరీ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇప్పుడు ఒకటి మిక్సింగ్ బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పున్నర దాకా గోధుమ పిండి వేసుకోండి. వేసుకున్నాక అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్టు, ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని పిండి అంతా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. పొడి పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. అప్పుడే మనం వేసిన ఉప్పు కానీ ఆయిల్ కానీ పిండికి పడుతుంది మంచిగా. ఇప్పుడు మనం దాన్ని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండి అంతా కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకోండి, వేసుకుంటా కలపండి. మనం చపాతి పిండికి ఎట్లా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు పైనుంచి ఇంకా కొంచెం సుతం ఆయిల్ అంతా వేసి మనం దాన్ని మూత పెట్టి మనం ఒక అరగంట పక్కకు ఉంచుకోవాలి. పిండి మంచిగా చక్కగా నానుతుంది. ఇప్పుడు దాన్ని ఒక్క అరగంట పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు మనం బఠానీలు ఇవి నేను వీటిని నైట్ అంతా నానబెట్టినా మనకు ఉదయానికి నాని ఉంటాయి మంచిగా. పచ్చి బఠానీ అయితే మనం నానబెట్టకున్నా పర్లేదు, డైరెక్ట్ ఉడికించుకోవచ్చు. రెండు ఆలుగడ్డలు సుతం అట్లా పీలర్ చేసుకొని వీటిని మధ్యలో కట్ చేసుకోండి. కట్ చేసుకొని అదే బఠానీలు వేసి మనం కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో అవి మునిగేటట్టు వాటర్ వేసుకోండి. వేసుకొని క్యాప్ పెట్టి మనం వీటిని ఒక్క మూడు విజిల్స్ అయితే సరిపోద్ది, రెండు నుంచి మూడు చక్కగా ఉడుకుతాయి. చూడండి, నేను మూడు విజిల్స్ వచ్చినాక వీటిని స్టెయినర్లు వేసిన మనకు వాటర్ అంతా తడిసి మళ్ళీ డ్రైగా అవుతాయి. వీటిని అప్పుడు మనం మ్యాష్ చేసుకోవాలి మ్యాషర్ తోటి. బఠానీ కొంచెం మ్యాష్ కాకుండా ఏం కాదు, ఎందుకంటే మనకు అవి తగులితే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కచ్చపచ్చి ఉంచుకున్నా పర్లేదు. చూడండి, అట్లా చేసుకున్నాక దాన్ని పక్కకు పెట్టేద్దాము.
ఇప్పుడు అవి దాన్ని పక్కకు పెట్టి ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మనం ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ నూనె వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక మనం ఉల్లిగడ్డలు ఒక రెండు కానీ మూడు కానీ చిన్న కట్ చేసుకోండి. ఒక కప్పు ఉల్లిపాయలు అయ్యేటట్టు ముక్కలు అయ్యేటట్టు ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు తీసుకోండి. వేసుకొని అవి కొంచెం ఫ్రై కావాలి. చూడండి, ఉల్లిపాయ అంతా అట్లా వేగాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, అంటే ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకుంటే మనకు ఉల్లిపాయ అంతా అట్లా ఎగింది, సరిపోద్ది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూను నేను ఇక్కడ చికెన్ మసాలా తీసుకున్నా, ఒక హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా తీసుకున్నా, ఒక స్పూన్ కారము వేసుకొని అంత ఒక్కసారి కలపాలి. చికెన్ మసాలా లేకపోతే చాట్ మసాలా వేసుకోండి. ఇప్పుడు మనం ఆల్దంతా మ్యాష్ చేసుకున్నది అందులో వేసుకోవాలి. వేసుకొని దాన్ని అంతా కలుపుకోవాలి. ఒక్క నిమిషం సేపు మనం కలిపితే అంతా కలుపుతుంది, చక్కగా కుక్ అవుతుంది. చూడండి, అట్లా కలుపుకొని మనకు అట్లా ప్యాన్ నుంచి కొంచెం ముద్దగా అవుతుంది అనంగా ఇప్పుడు కొంచెం కొత్తిమీర వస్తాం వేసుకోండి. చిన్న కట్ చేసి వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకొని మనం స్టవ్ ఆపుకుండే అట్లుంటే సరిపోతుంది. చూడండి, చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, అంత బాగుంటుంది. పిల్లలకు పెట్టింది ఉంటే ఊరికే చేయమంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనకు గోధుమ పిండి సుధం నాని ఉంటుంది, దాన్ని ఒకసారి మళ్ళీ అట్లా కలుపుకోవాలి. కలుపుకొని దాంట్లో నుంచి కొంచెం చిన్న చిన్నగా పిండి ముద్దను తీసుకోండి. చూడండి, అంత తీసుకొని మనం రమ్ముడుగా చేసుకొని పూరిలాగా దాన్ని చేసుకోవాలి. అంత పిండి ముద్ద తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం దాన్ని కొంచెం పూరిలాగా రోల్ చేసుకోవాలి. కొంచెం పొడి పిండి వేసుకొని చేయాలి.
ఇప్పుడు అట్లా చేసుకున్నాక మనం ఉడికించుకున్న ఆలుది ఉన్నది కదా, దాన్ని కొంచెం పెట్టుకోండి. స్టఫింగ్కు అంత మందంలో ఉంచుకోండి, బాగా మందం వద్దు, బాగా పతలద్దు. మనం ఒక స్పూన్ దాకా తీసుకొని స్టఫింగ్ అన్నది పెట్టేసుకోవాలి. ఇప్పుడు అట్లా అనుకొని మనం దాన్ని అట్లా అంచులని క్లోజ్ చేసుకోవాలి. చూడండి, అట్లా అనుకున్నాక ఎక్స్ట్రా పిండి అన్నది తీసుకోండి. తీసుకొని దాన్ని మళ్ళీ కొంచెం మనం కొంచెం మందంగానే ఉంచుకోండి. మెల్లగా రోల్ చేయండి చేసేటప్పుడు. చూడండి, ఆ మందంతో ఉంచుకోండి. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇంకోటి సుతం చేద్దాము. ఈజీ అండి, అప్పటికప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ అన్నది చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టచ్చు. చాలా బాగుంటుంది కాబట్టి తప్పక తింటారు. పిల్లలు అయిందంటే చాలా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. మనకు మసాలాలు ఆలు అన్నీ ఉన్నాయి కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు దాన్ని కొంచెం రోల్ చేసుకుంటే సరిపోద్ది. మనకు బఠానీ తగులుతూ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, మిగతా ఇస్తాం. ఇలాగే చేసుకున్నాకనే మనం వీటిని మనకి ఇంట్లో ఆయిల్స్ ఎక్కువ పట్టదండి, ఒక్క స్పూన్ ఆయిల్ ఉంటే సరిపోయిద్ది. మనం వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ చేసుకున్నాక మళ్ళీ స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. అంతే, మనకు ఒక్క స్పూన్ ఆయిల్ అయితే సరిపోయిద్దండి. రెండు వైపులా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా దాన్ని మనం అట్లా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి చేసుకుందాము. మనకు ఆయిల్ అయితే అస్సలు ఎక్కువ పట్టదండి, ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, మిగతా ఇస్తాం. ఇలాగే మనం ఫ్రై చేసి తీసుకోవాలి. రెండు వైపులా అటు ఇటు వేసుకుంటా అట్లా చేసుకోవాలి. అప్పుడే కొంచెం క్రిస్పీగా ఉంటుంది పైన. చూడండి, మిగతా ఇస్తాం అలాగే చేసుకోండి.
ఊకొకే తీరు బ్రేక్ఫాస్ట్లు కాకుండా ఇడ్లీ, వడ, దోశ ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలా పెట్టింది ఉంటే చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. తప్పక ఇలా సార్ ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. సూపర్ ఉంటుంది. ఏదన్నా చెక్కితోడు కానీ అట్టియే తినేయచ్చు. మనకి వీటిలో చట్నీ ఏది అవసరం లేదు, అట్టియే తినేయచ్చు అండి. అంత సూపర్ ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. మంచి మంచి రెసిపీలు మన వీడియోలో.